శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో మనం 75, 76 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక ఆంజనేయ స్వామి ఆ వృషభగిరి మీద ఉన్నటువంటి ఆ సర్వ ఔషధి పర్వతాన్ని తీసుకురావడం, దాంతో వానరులంతా మొదటి యుద్ధం రోజు నుంచి మరణించిన వాళ్ళంతా లేచి కూర్చోవడం, కనీసం వాళ్లకు గాయాలు తగిలిన ఆనవాళ్ళు కూడా లేకుండా అయిపోయి చాలా ఉత్సాహంగా లేచేశారు. ఇంకా లేచిన తర్వాత సుగ్రీవుడు, ఎందుకంటే ఇంద్రజిత్తు చేసిన యుద్ధం వల్ల చాలా దెబ్బతిన్నారు వాళ్ళు. అటువంటి వాళ్ళు అందరు లేచేసరికి ఉత్తేజం వచ్చేసింది, వాళ్ళకి ఉత్సాహం వచ్చేసింది. అప్పుడు సుగ్రీవుడు వానరులందరినీ పిలిచి ఆజ్ఞాపిస్తున్నాడు, ఏమని? మీరంతా వెళ్ళి లంకా నగరాన్ని చుట్టుముట్టి ఆ లంకా నగరాన్నే దగ్ధం చేసేయండి అని చెప్పేశాడు. అంటే అంత కోపం వచ్చేసింది సుగ్రీవుడికి. అనగానే వాళ్ళంతా వెంటనే బయలుదేరారు, కాగడాలు తీసుకొని అందరూ వానరు వీళ్ళంతా ఆ లంకా నగరాన్ని మొత్తం చుట్టేశారు. చుట్టేసేసి అంతా ఆ నిప్పు పెట్టేశారు ఆ లంకా నగరానికి. పెట్టంగానే జాజ్వల్యమానంగా పోయి అంటుకుంది ఆ నిప్పు. పోయేసరికి రాక్షసుల యొక్క వేల గృహాలన్నీ కూడా మాడి మసైపోయినాయి. చూస్తూ ఉండంగానే వాళ్ళు అంటించిన నిప్పుకి మళ్ళీ ఆ వృక్షాలన్నీ కాలిపోయినాయి. వాళ్ళు పెట్టుకున్న ముత్యాలు, మణులు, వజ్రాలు, పగడాలు, పట్టు వస్త్రాలు అన్నీ బుగ్గి అయిపోయినాయి. సో వాళ్ళు మహా గొప్పగా నేర్చుకున్నటువంటి కంబళ్ళు, బంగారు పాత్రలు, ఆభరణాలు, ఆయుధాలు అన్నీ మసైపోయినాయి. ఇంకా మేడలు, ధనం, ధాన్యం, ఆ ద్రవ్యాలు, ఆ మహామహా తల్పాలు, కిటికీలు, ముందే మనకు సుందరకాండలు అంతా వర్ణించారు ఎంత అద్భుతంగా ఉంది లంకా నగరాన్ని. అటువంటిది అద్భుతంగా ఉన్న లంకా నగరం అంతా కూడా ఒక్కసారిగా అంటుకుంది. ఇంకా అగ్నికి అన్నీ ఆహుతైపోతున్నాయి. ఒక పక్క స్త్రీల యొక్క ఆర్తనాదాలు, హాహాకారాలు మిన్నంటుతున్నాయి. 10 యోజనాల వరకు వినపడుతున్నాయట వాళ్ళు చేసే ఆర్తనాదాలు అంతా కూడా. ఇంకా రాక్షసులంతా కూడా ఆ లంకానగరం నుంచి బయటకు వచ్చి పారిపోదామా అనుకుంటే చుట్టూ ఉన్నటువంటి వానర వీరులంతా వచ్చేసి వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని చంపేస్తున్నారు. ఇంకా శ్రీరాముడు విల్లు ఎక్కుపెట్టి ధనుష్టంకారం చేసి ఆ యొక్క బాణాన్ని సంధించి ఆ లంకా నగరం యొక్క ప్రాసాదాన్ని, శిఖరాన్ని కాస్త కూలదోశాడు. గోపురం శిథిలమైపోయింది. ఇంకా రాముని యొక్క బాణ పరంపర వదిలేశాడు ఆ లంకా నగరం మీదకి. అంటే యుద్ధాన్ని సిద్ధపడ్డట్టుగా సూచన చేశాడు. చేయంగానే వెంటనే రాక్షసులందరూ కూడా యుద్ధానికి సిద్ధమైపోయారు.
ఇంకా వానర సేనతో అంతా సుగ్రీవుడు చెప్తున్నాడు, మీరంతా రావణుని యొక్క అంతఃపురం దగ్గర చేరండి, అక్కడికి వెళ్ళి అక్కడున్న వారిని అందరినీ కూడా సంహరించండి, ఇది నా శాసనం, దీన్ని ధిక్కరిస్తే మీకు మరణదండం ఉంటుంది అని హెచ్చరిక చేశాడు ఆయన. చెప్పగానే వెంటనే వానరులంతా కాగడాలు తీసుకొని ఆ రావణుని యొక్క అంతఃపురం దగ్గరికి చేరేశారు. చేరి ఆహాకారాలు చేస్తున్నారు, విజృంభించి సింహనాదాలు చేస్తున్నారు. అప్పుడు రావణుడు వచ్చేసి ఆయనకు కూడా కోపం వచ్చేసింది. ఒక్కసారిగా అందరు చుట్టూ ముట్టడం గాక, నిప్పు పెట్టడం గాక, మళ్ళీ అంతఃపురం దగ్గరకు వచ్చేసి కూడా వాళ్ళు గలబా చేస్తుండేసరికి ఆయనకేమి చాలా కోపం వచ్చేసింది. వెంటనే కుంభకర్ణుని, అంటే కుంభకర్ణు అంటే ఆ తమ్ముడైన కుంభకర్ణుడు కాదు, వేరేవాడు కుంభకర్ణుడు, కుమారులైన కుంభకర్ణుని యొక్క కుమారులైన కుంభుడు, నికుంభుడు అనేవాళ్ళని, అనేక మంది రాక్షస యోధులని యుద్ధానికి పంపించాడు. వాళ్ళకు తోడుగా యూపాక్షుడు, శోణితాక్షుడు, ప్రజంగుడు, మళ్ళీ కంపనుడు అనేవాళ్ళు కూడా వెళ్ళారు. వాళ్ళు సింహనాదాలు చేస్తూ శత్రువుల్ని ఎట్టైనా జయించాలనే ఉద్దేశంతో వాళ్ళు పోతుంటే ఈ వీళ్ళు కూడా, ఈ వానరులు కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఎందువల్ల వాళ్ళు మళ్ళీ బతికిన వాళ్ళు, వాళ్ళకి ఎంత ఉత్సాహం ఉంటుంది. ఇంకా ఆమె గండ్రగొడ్డలు తీసుకున్నారు, గొడ్డళ్ల రూపంలో ఖడ్గాలు ఉన్నాయంట వాళ్ళ దగ్గర. అటువంటి రావణ సైన్యంలో ఉండే ఆయుధాలు చెప్తున్నారు. కాల్బలం ఒక పక్క, ఇంకో పక్క రథ అశ్వాలతో కొంతమంది, శూలాలు, ఈటెలు, గద్దలు, ఖడ్గాలు, ధనుస్సులు అన్నీ ధరించి రాక్షసులంతా యుద్ధానికి సిద్ధమై వచ్చేసారు. ఇంకా వానరులు కూడా వృక్షాలు తీసుకొని, బండరాళ్ళు తీసుకొని, పర్వత శిఖరాలు తీసుకొని వాళ్ళు సిద్ధమైపోయారు. ఇంకా రాక్షసులు హోరాహోరీగా యుద్ధం చేయడం మొదలుపెట్టేశారు. ఇటు పక్క నుంచి వానరులు, అటు పక్క నుంచి రాక్షసులు అంతా కూడా పరస్పరం యుద్ధం చేయడం మొదలైపోయింది. రాక్షసులు ఖడ్గాలు, వాళ్ళ దగ్గర ఉన్న విచిత్రమైన ఖడ్గాలతో వానరులను తలలు కోసేసుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా వీళ్ళు వానరులు ఏం చేశారు, రాక్షసుల యొక్క చెవులు కొరకడము, తమ దంతాలతో గోడతో అంత రక్కి పెట్టడం చేస్తున్నారు. వాళ్ళు పిడికిళ్ళతో గుద్దుతున్నారు. ఇంకా ఒకడిని పట్టుకొని ఇంకోటి యుద్ధం చేస్తుంటే మళ్ళీ వెనక నుంచి ఇంకోటి వచ్చి వీళ్ళని కొడదామట. వాళ్ళిద్దరు యుద్ధం చేస్తుంటే మధ్యలో ఇంకోటి వచ్చి వీళ్ళని కొడుతున్నట. ఈ విధంగా రాక్షసులు పడిన వానరులు పట్టుకుంటే రాక్షసులు వచ్చి మళ్ళీ ఇంకో వానరుని కొట్టడం, లేదా వానరులే రాక్షసుల్ని పట్టుకుంటే వానరులే వచ్చి మళ్ళీ ఇంకో ఆ పట్టుకున్న రాక్షసుని మళ్ళీ కొట్టడం. ఈ విధంగా వాళ్ళు వీర విహారం చేస్తున్నారు ఆ యుద్ధరంగంలో. ఒకరిని ఒకరు యుద్ధం చేయడం మొదలు పెట్టేశారు. ఒకే విధంగా చంపుకుంటూ పోతున్నారు వాళ్ళు. ఇంకా వానరులంతా కూడా రాక్షసులందరినీ చుట్టుముట్టేశారట. వాళ్ళ బలం ఎక్కువగా ఉంది కదా, కోట్ల మంది చనిపోయిన వాళ్ళంతా బతికిరు మళ్ళీ, అందులో కోట్ల మంది ఉన్నారు కాబట్టి వచ్చి రాక్షసులు చుట్టూ చేరిపోయారు వాళ్ళంతా.
అప్పుడు అంగదుడు కంపనుడి పైకి వెళ్ళాడు. కంపనుడు గదతో అంగదుడిని కొట్టాడు. కొట్టిన దెబ్బకు అంగదుడు కొంచెంసేపు చలించి మళ్ళీ తేరుకున్నాడు. తేరుకొని గిరిశిఖరాన్ని తీసుకొచ్చేసి ఆ రాక్షసుడి పైన వేసేసాడు, కంపనుడి మీద వేశాడు. అతడు రణభూమి మీద పడిపోయాడు. అంగదుడు కొట్టిన దెబ్బకు పడిపోయాడు అతడు. పడిపోయేసరికి ఆ శోణితాక్షుడి కోపం వచ్చేసింది. చూస్తుండగానే ఆయన కోపం వచ్చేసింది. అయ్యో నా ఎదురుగానే నా సోదరుని చంపేశారని చెప్పి ఆ శోణితాక్షుడు వచ్చేసాడు. వెంటనే బాణాలతో అంగదుడి మీదకి దెబ్బతీశాడు. అర్ధచంద్రాకారంగా ఉండే వాటిని లేగదూడ దంతాలలాగా ఉండే వాడి బాణాలు ఎంత విచిత్రంగా ఉన్నాయో అటువంటి ఆకారం గలవి, పంది ముళ్ళ వంటి ఆకారం గలవి, మళ్ళీ గద్ద ఈకల్లాగా ఉండే ఆకారం గలవి, గన్నేరు పత్రాల్లాగా ఉండేటువంటివి వాడి దగ్గర ఆయుధాలు ఎలా ఉన్నాయో అటువంటి బాణాలు తీసుకొచ్చేసి తీవ్రంగా గాయపరిచాట అంగదుణ్ణి. కాబట్టి ఆ అంగదుడు కూడా కోపం వచ్చేసి ఆ ధనుర్బాణాలని రథాన్ని నుగ్గు నుగ్గు చేసాట. వాడికి శోణితాక్షుడికి తట్టుకోలేక కత్తి డాలు తీసుకొని ఆకాశంలోకి పైకి ఎగిరేశాట ఆ శోణితాక్షుడు. వెళ్ళంగానే అంగదుడు కూడా వాడితో పాటు ఆకాశం ఎగిరి వాడి చేతిలో ఉండే ఖడ్గం తీసుకొని వాడి భుజం పైన వేసి కొట్టాట. కొట్టిన దెబ్బకు వాడికి ఆ భుజం అంతా కూడా చాలా దెబ్బ తగిలిపోయింది. ఇంకా ప్రజంగుడు అనేవాడు చూశాడు, అయ్యో వీళ్ళు ఒక్కడిని ఇంత ఇదిగా కొడుతున్నారని చెప్పేసి వెంటనే వాడు వచ్చేసారు. వాడు ఒక పక్క శత్రుయోధుల మీదంతా కూడా దాడి చేసి ఈ అంగదుడు ఏం చేశాడంటే వాడిని భుజం మీద కొట్టేసి మళ్ళీ మిగతా వాడిని తరువుకుంటూ పోయాడు అంగదుడు. అప్పుడు శోణితాక్షుడు ఇంతలో వాడికి ఆ భుజం నొప్పి తట్టుకొని లేచాడు. వాడు లేచి ఇనప గద తీసుకొని అంగది మీద దాడి పోయినట్ట. ఇంకా యూపాక్షుడు, ప్రజంగుడు వాళ్ళందరూ వచ్చేసారు. ఎందుకంటే అతని భుజం దెబ్బ తగిలేసరికి మిగతా వాళ్ళు వచ్చేసారు. ఇది చూశారు వీళ్ళు దూరం నుంచి మైందుడు దివిదుడు చూశారు. అయ్యో ఒక్కడి మీదకి ఇంతమంది పోతున్నారు, ముగ్గురు రాక్షసులు ఒకేసారి పోతున్నారని చెప్పేసి వెంటనే వీళ్ళిద్దరు వచ్చేసారు. ఇంకా వాళ్ళు మహావృక్షాలు పెరికి పెరిగి తీసుకొచ్చేసారు. ప్రజంగుడేమో తన ఖడ్గంతో దాన్ని అంతా వాడు వేస్తున్న చెట్లన్నింటి ముక్కలు ముక్కలు చేసాట వాడు. వృక్షాలని బండలను తీసుకొచ్చేసి ఆ రథాల మీద అశ్వాల మీద వేసి వాళ్ళు నుగ్గు నుగ్గు చేసి పారేశారు వాళ్ళు. ఇంకా యూపాక్షుడు వచ్చేసి తన యొక్క బాణాలతోనే దారిలోనే వాటిని ముక్కలు ముక్కలు చేసాట వాడు. శోణితాక్షుడు వచ్చి గదతో ముక్కలు చేశాట. ఇంకా ప్రజంగుడు అంగదుని చంపడానికి కోసంగా ఖడ్గం తీసుకొని వేగంగా ముందు వెళ్ళాట. అంగదుడు నల్ల మద్ది వృక్షం తీసుకొని ప్రజంగుడిని వేసి కొట్టాట.
పిడికిడితో చావ కొట్టాట అంగదుడు అతన్ని, ఆ ప్రజంగుడిని. ఆ ప్రజంగుడు ఖడ్గంతో సహా నేల కూలిపోయాడు. వాడు అంగదుడు కొట్టిన దెబ్బకు ఆ ప్రజంగుడు కాస్త నేల మీద పడిపోయాడు. మళ్ళీ లేచి అంగదుడిని కూడా వాడు బలంగా పైన నోటిపై కొట్టాట, నొసటి మీద కొట్టాట. నొసటి మీద కొట్టంగానే రక్తం అంతా చిమ్మిందంట వాడికి, ఆ అంగదుడికి. అంగదుడు అతని చేతిలో ఉన్న ఖడ్గం లాక్కొని అతని శిరస్సే ఖండించి పారేశాట. ప్రజంగుడి యొక్క శిరస్సును ఖండించేశాట అంగదుడు. ఇప్పుడు అది చూసేసరికి ఆ యూపాక్షుడికి కోపం వచ్చేసింది. వాడు దుఃఖం వచ్చేసింది వాడికి, తన సోదరుని చంపేసరికి దుఃఖం వచ్చేసింది. వెంటనే వాడు కూడా బాణాలు తీసుకొని వచ్చేసాడు. యూపాక్షుడు కూడా యుద్ధానికి వచ్చాడు. వచ్చేసరికి ద్వివిదుడు అడ్డం వచ్చాడు అంగదుడు దగ్గరికి పోనీకుండా. రాగానే ఆ ద్వివిదుడి మీదకి యూపాక్షుడు వక్షస్థలం మీద కొట్టాట ఆ కత్తితో. కొట్టేసరికి ఆ ద్వివిదుడు వక్షస్థలం అంతా కూడా దెబ్బ తగిలిపోయింది బాగా. ఇంకా చలించిపోయాడు. కానీ మళ్ళీ లేచాట. లేచి ఆ గదను పైకి పైకి వస్తున్నటువంటి ఆ ద్వివిదుడు ఆ గదను లాక్కునేశాడు ఉడుపుగా. తెలివిగా అతను వస్తుంటే పైకి ఆ యూపాక్షుడు వెంటనే ఇతడు పోయి ఆ గదను లాక్కునేశాడు. ఇంకా మహేంద్రుడు యూపాక్షుని యొక్క వక్షస్థలం మీద బలంగా కొట్టాడు. ఈ విధంగా వాళ్ళు నలుగురు, ద్వివిదుడు, మైందుడు, ఆ యొక్క శోణితాక్షుడు, యూపాక్షుడు నలుగురు కూడా ఒకరు ఒకరు కొట్టుకోవడంతో చాలాసేపు పరస్పరం కొట్టుకున్నారు. చాలా హోరాహోరీగా కొట్టుకున్నారు వాళ్ళు నలుగురు. ఇలా కొట్టుకుంటూ ఉంటే ఇంకా మైందుడు చూసి చూసి ఇంకా ఆ యూపాక్షుడిని రణభూమికి బలి ఇచ్చేసాడు. ఆయన కొట్టిన దెబ్బకు, పిడికిలతో కొట్టిన దెబ్బకు ఆయన మరణించాడు. ఇంకా ద్వివిదుడు ఆ శోణితాక్షుడి యొక్క ముఖాన్ని ఎంత గోళ్లతో రక్కి చీది పడగొట్టి నుగ్గు నుగ్గు చేసాడు వాడిని. ఈ విధంగా మైందుడు ద్వివిదుడు వచ్చి వాళ్ళిద్దరినీ సంహరించేశారు, యూపాక్షుణ్ణి శోణితాక్షుణ్ణి. ఇంకా ఈ విధంగా జరిగేసి ఇంత ఘోరంగా చంపేసరికి ఒక్కసారిగా రాక్షసులంతా భయపడిపోయేసి పరిగెత్తుకుంటూ కుంభుడి దగ్గరికి పోయారట. కుంభకర్ణుడి యొక్క కొడుకు వాడి దగ్గరికి పోయినారు. పోయేసి అయ్యా వాళ్ళు రక్షించవలసింది అన్నట్టుగా శరణ కోరుకున్నారు. వెంటనే వాడు వచ్చేసాడు కుంభుడు. వచ్చేసేసి వాడి యొక్క బాణాలే విషసర్పాలాగా ఉన్నాడు. అటువంటి భయంకరమైన బాణాలతో వచ్చాడు వాడు. వచ్చేసేసి ఆ ద్వివిదుడి మీద, మైందుడి మీద, అంగదుడి మీద, ముగ్గురి మీదకి వచ్చేసాడు వాడు. బంగారు పిడిగల కంకపత్రాలు, మళ్ళీ బాణాలు కూడా చాలా అందంగా ఉన్నాయి వాడి దగ్గర ఉండేవి. బంగారు పిడిగి ఉన్నాయి వాటికి. అటువంటి పిడిగలటువంటి ఖడ్గాలు, మళ్ళీ కంకపత్రాలు ఉండేటువంటి బాణాలు, అటువంటి వాటితో వాడు యుద్ధానికి వచ్చాడు. వచ్చి ఆ ద్వివిధుని కొట్టాట. కొట్టిన దెబ్బకు అతడు స్పృహ తప్పి పడిపోయినాడు బాబు.
మళ్ళీ మైందుడు కూడా, మైందుడు అది చూసి అయ్యో తన తమ్ముడు పడిపోయేసరికి మైందుడు వెంటనే లేచేసి మహాశిలను తీసుకొచ్చి ఆ కుంభుడి మీద వేసాట. వేస్తే కుంభుడు పదునైన బాణాలతో ఆ శిలను కాస్త ముక్కలు ముక్కలు చేసాట. మళ్ళీ మైందుని యొక్క వక్షస్థలం మీద బాణాలు వేసి కొట్టాట ఆ యొక్క కుంభుడు. మైందుడు కాస్త మూర్ఛపోయినాడు. ద్వివిదుడు మూర్ఛపోయాడు, మైందుడు కూడా మూర్ఛపోయాడు. ఎవరి దెబ్బకి? కుంభుడు దెబ్బకి. ఇంకా అంగదుడు కూడా ఇంకా చూసి విజృంభించి వచ్చేసాడు. వాళ్ళిద్దరు పడిపోయేసరికి ఇంకా అంగదుడు ముందుకు వచ్చాడు. కుంభుడు వెంటనే వస్తున్న అంగదుడిని చూసేసి ఆ కుంభుడు కాస్త తీవ్రమైన బాణాలు వేసి కొట్టాడు అంగదుడిని. వెంట వెంటనే 5 బాణాలు వేసి కొట్టి మళ్ళీ వెంటనే 3 బాణాలు వేసి కొట్టేశాట. కొట్టేసరికి అంగదుడు అయినా కూడా దాన్ని లెక్క చేయకుండా అంగదుడు ఆ వృక్షాలు శిలలు అన్ని తీసుకొచ్చి వాడి మీద వర్షంగా కురిపించాట ఆ కుంభుడి మీద. అయినా వాడేమి చెదరకుండా తన బాణాలతోనే ఛేదించి పారేశాట ఆ అన్నిటినీ కూడా. ఇంకా కుంభుడు తన యొక్క వాడిన బాణంతో ఆ యొక్క అంగదుడి యొక్క కనుబొమ్మలు కొట్టాట. కొట్టిన దెబ్బకు ఆ యొక్క రక్తం కారి కళ్ళు కనిపించకుండా అంత రక్తం కారింది దానికి, అంగదుడికి. ఇక కళ్ళు కనిపిస్తే కదా యుద్ధం చేస్తాడు, అట్లా కళ్ళు కనిపించినంత ఇదిగా వచ్చేసింది రక్తం. ఆయన ఒక చేత్తో తన కళ్ళు తుడుచుకుంటూనే ఇంకో చేత్తో తన వక్షస్థలం వంచి ఒక పెద్ద మద్ది చెట్టును పైకి పీకేశాడు అంగదుడు. అంత దెబ్బ తగిలినా కూడా లెక్క చేయకుండా చేయడం గొప్ప విషయం. తీసుకొని దాన్ని పెరికేసేసి ఆ మద్ది చెట్టుని తీసుకొచ్చి అతని మీద వేయబోయినట. కానీ అప్పటికే అంత రక్తం కారణము కళ్ళు ఇది కావడంతో అంగదుడు మూర్ఛపోయాడు. అది విసిరేసాడే కానీ ఈయన పడిపోయినాడు, మూర్ఛపోయాడు పాపం. వెంటనే వానరులంతా పరిగెత్తుకుంటూ పోయి చెప్పేశారు, ద్వివిదుడు, మైందుడు, అంగదుడు ముగ్గురు మూర్ఛపోయారు, ఒకరు కాదు. అందులో యువరాజు అంగదుడు, అతడు మూర్ఛపోయేసరికి వాళ్ళకు దిగులు వచ్చేసింది. వెంటనే మీ శ్రీరాముడికి చెప్పేశారు. వెంటనే శ్రీరాముడు జాంబవదాది ప్రముఖులందరినీ పిలిచేసి ముందు మీరు పోయి యుద్ధం చేయండి అని చెప్పేశాడు. చెప్పంగానే జాంబవంతుడు, సుషేనుడు, వేగదర్శి అనే వాళ్ళు వేగంగా వచ్చేసారు. వస్తుంటే వాడు కుంభుడు వాళ్ళని తన దగ్గరికి కూడా రానికుండా ఆ బాణాల వర్షం కురిపించేశాడు. కురిపించేసరికి వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ అయిపోయారు, వాళ్ళు స్తంభించిపోయారు. వాళ్ళు అంత వర్షం కురిపించాడు వాడు. ఇది గమనించాడు సుగ్రీవుడు. ఓహో, మన వానరులు అందరినీ కూడా వీడు నిలవరిచేస్తున్నాడు అని ముందుకు వచ్చాడు. వచ్చేసి చెట్లను శిలలను తీసుకొచ్చి వాడి మీద వేశాట, కురిపించాట. కానీ వాడు లెక్క చేయలే, వాడు బాణాలు వేసి అన్ని ముక్కలు ముక్కలు చేశాట కుంభుడు కాస్త. ఇప్పుడు అప్పుడు చూశాడు, వీడి చేతిలో ధనుస్సు ఉండబట్టి కదా వీడు ఇట్లా విధంగా బాణాలు వేసి అందరిని చేస్తూ నిలువరిస్తున్నాడని చెప్పేసి సుగ్రీవుడు ఏం చేశాడంటే ఎగిరి దూకి అతని చేతిలో ధనుసు పెరుక్కొని దాన్ని విరిచేశాడు.
విరిచేసినా వాడికేం బలాఢ్యుడు వాడు. అప్పుడు సుగ్రీవుడే మెచ్చుకుంటున్నాడు, ఓ కుంభుడా, నీవు కూడా కుంభకర్ణుడు కొడుకువాడు, నీవు కూడా నీ తండ్రి వల్ల బలపరాక్రమాలు కలవాడివి. ఆ రావణాసురుడు బ్రహ్మవరప్రసాద్ వల్ల ఆయన ఉంటే నీ తండ్రి శరీర దారుఢ్యంతోనే గొప్పగా వాడయ్యాడు. నీవు వాడిద్దరి యొక్క పరాక్రమాన్ని పుడికి పుచ్చుకొని పుట్టావు, బాగా యుద్ధం చేస్తున్నావు నువ్వు, ఇంద్రజిత్తు లాగా సమానంగా యుద్ధం చేస్తున్నావు నువ్వు. నీ యుద్ధంలో నీ బాణ వేయడం, నీ ధనుర్విద్య చాలా గొప్పగా ఉంది, అసలు చాలా యుద్ధం బాగా చేస్తున్నావు మెచ్చుకున్నాడు. కానీ మళ్ళీ చెప్తున్నాడు సుగ్రీవుడు, నువ్వు ఇప్పటిదాకా ఇంతమందితో యుద్ధం చేసి అలసిపోయినావు, ఇట్లాంటి సమయంలో నువ్వు నాతో యుద్ధం చేయడం మంచిది కాదు. ఎందువల్లంటే నువ్వు అలసిపోయినావు, నేను అలసిపోలేదు, నువ్వు నా చేతిలో మరణిస్తావు. కాబట్టి కొంతసేపు నువ్వు అలసట తీర్చుకో, ఆ తర్వాత నాతో యుద్ధం చేస్తూ అప్పుడు చూసుకుందాం, నీ బల ప్రదర్శన ఏందో అప్పుడు చూపించు, నీ యుద్ధకు అవసరం ఏందో అప్పుడు, నీ ప్రావీణ్యం ఏందో అప్పుడు చూపించు అనగానే వాడికి రోషం ముంచుకొచ్చేసింది ఆ కుంభుడికి. నిజంగా వాడు అలసిపోయినాడు, కానీ వాడు సుగ్రీవుడు చెప్పిన మాటను లెక్క చేయకుండా అదేదో అవమానంగా భావించాడు. ఆయన అన్న మాటలు ఆయన మెచ్చుకుంటున్నాడు, ఇంకో పక్క సలహా ఇచ్చాడు. కానీ వాడు లెక్క చేయకుండా నువ్వేంది నాకు సలహా ఇచ్చేది అన్నట్టుగానో లేకపోతే నన్ను అవమానిస్తున్నాడనే ఫీల్ అయిపోయాడు అతను అని భావించాడు అతను. భావించేసి వెంటనే ఆ యొక్క సుగ్రీవుడి మాటలు లెక్క చేయలేదు, వెంటనే యుద్ధానికి వచ్చాడు. వచ్చేసి వాడి చేతిలో ఇప్పుడు ధనుసు లేదు, వాడు ఇప్పటిదాకా రకరకాల బాణాలతో అందరినీ ఇచ్చేసాడు, వాడి ధనుసు విరిగిపోయింది. వెంటనే వాడు దూకేసి వచ్చి సుగ్రీవుడి యొక్క భుజం పట్టేసుకున్నాడు. ఎప్పుడైతే భుజం పట్టుకున్నాడో ఇద్దరు పోటాపోటీగా ఒకరినొకరు పట్టుకొని ఒకరినొకరు కింద పడేసుకుంటూ పైన పడేసుకుంటూ అట్లా యుద్ధం చేయడం మొదలు పెట్టేశారు. పట్టు వదిలించుకోవడానికి లేకుండా యుద్ధం చేయడం మొదలు పెట్టేశారు. ఇంకా సుగ్రీవుడు చూసి చూసి విసుగు పుట్టి ఆయన్ని పైకి ఎత్తేసి ఆ కుంభుణ్ణి తీసుకుపోయి సముద్రంలో పడేశాడు. ఎట్లా అంటే అడుక్కుపోయేంత రకంగా ఇసిరేశాట. కానీ వాడు ఎంత బలాఢ్యుడో దాంట్లోంచి లేచి వచ్చేసాడు వాడు, ఆ కుంభుడు ఆ సముద్రంలోంచి లేచి వచ్చేసేసి మళ్ళీ సుగ్రీవుడితో యుద్ధానికి వచ్చాడు. వాడికి అంత రోషం ఉంది, అంత బలం ఉంది వాడికి. యుద్ధానికి వచ్చేసరికి వచ్చి సుగ్రీవుడి యొక్క వక్షస్థలం మీద కొట్టాట. కొట్టిన దెబ్బకు ఆయనకి చర్మం చీరుకుపోయి రక్తం కారినట్టు సుగ్రీవుడికి. చూడు, మైందుణ్ణి పడేశాడు, ద్వివిదుణ్ణి పడేశాడు, అంగదుణ్ణి మూర్చపోయేటట్టు చేసి ముగ్గురిని మూర్చపోయేటట్టు చేశాడు. ఇప్పుడు సుగ్రీవుణ్ణి కూడా వక్షస్థలం మీద కొట్టాడు. అక్కడ ఆయన కూడా రక్తం చిమ్మింది పాపం. కానీ సుగ్రీవుడు లెక్క చేయలేదు, ఇంకా లాభం లేదు, వీడిని ఉపేక్షించకూడదు అని నిర్ణయించుకొని ఆయన తన పిడికలంతా, తన శక్తి అంతా పిడికిట్లో తెచ్చుకొని పిడికిలు బిగించి ఒక్కసారి వాడి వక్షస్థలం మీద బలంగా కొట్టాడు. కొట్టిన దెబ్బకు వాడు కింద పడి మరణించాడు ఆ కుంభుడు. చాలా ఘోరంగా యుద్ధం చేశాడు. ఇంద్రజిత్తు తర్వాత అంత బాగా యుద్ధం చేశాడు కుంభుడు. పడిపోయి మరణించగానే ఒక్కసారి భూమండలం కంపించిందట. రాక్షసులంతా ఆహాకారాలు చేశారట, భయపడిపోయారట అసలు.
అంత గొప్ప యోధుణ్ణి చంపేసేసరికి వాళ్ళు తట్టుకోలేకపోయారు రాక్షసులంతా, వాళ్ళు కేకలు పెట్టేశారట. అన్నంతో ఈ 76వ సర్గ పూర్తయింది. మనం 77వ సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.